విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలంలోని పెదకాద గ్రామంలో యూరియా కోసం రైతులు ఆందోళన చేపట్టారు. యూరియా వచ్చి 2 రోజులైనా పంపిణీ చేయలేదంటూ రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులను అడిగితే సమాధానం చెప్పడం లేదని రైతులు వాపోయారు. యూరియా పంపిణీ చేసేంత వరకు వెళ్లబోమని వారంతా స్పష్టం చేశారు. తక్షణమే యూరియా పంపిణీ చేయాలంటూ నినాదాలు చేశారు.
మందికి చంపిస్తే మాకు బాగుండా ఏదో బాధమా, ఇంత దారుణమా? చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ కు మంది ఇచ్చి చంపిస్తే మాకు బాగుండా ఏదో బాధమా, ఇంత దారుణమా? చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ కు మంది ఇచ్చి చంపిస్తే మాకు బాగుండా ఏదో బాధమా, ఇంత దారుణమా? చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ కు మంది ఇచ్చి చంపిస్తే మాకు బాగుండా ఏదో బాధ.